పసుపు కుంకుమ వేసేవాళ్ళు లేరు తల్లి. గోవింద నామస్మరణ చేసినప్పుడు పసుపు కుంకుమ వేయండి. అవి మీరు ఎంత బాగా పసుపు కుంకుమ జరిగి చేస్తూ ఉంటారో అంత బాగా వస్తుంది ఇక్కడ ప్రోగ్రాం ఈరోజు. దయచేసి పసుపు కుంకుమ వేస్తూ ఉండండి. ఓకే, కూర్చోవాలమ్మా, దయచేసి కూర్చోండి తల్లి. మరి ఆ విధంగా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందట.
ఆహా ఓహో ఆ ఆ బలే బలే.
ఇక ఇంతలోనే కళ్యాణం జరిగి ఆరు మాసములు అవుతుందటయ్యా. ఆరు మాసముల నుంచి గోపయ్య అత్తవారింటి దగ్గర అర్లెము తింటూనే ఉన్నాడట.
ఆ ఓహో ఆ వెళ్ళగా వచ్చి ఆ ఆరు మాసాలు అవుతుందయ్యా.
ఒకనొక రోజున గోపయ్య అలా బజారుకు వెళ్ళగా ఒక వ్యక్తి వచ్చి గోపయ్య, నీ కళ్యాణం జరిగి ఎన్ని మాసములు అవుతుంది? అమ్మవారి భక్తులు ముషం శ్రీనివాసరావు గారు అమ్మవారి కథా కాలక్షేపంలో భాగంగా అమ్మవారి కళ్యాణ సందర్భంగా నూట పదహారు రూపాయలు పంపించున్నారండి. వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య సంపద నుంచి కాచి కాపాడవలసిందిగా కూర్చున్నాం.
హల్.
ఆ ఆ ఆరు మాసాల నుంచి అత్తవారింటి దగ్గర అర్లెం తింటూనే ఉన్నాడట.
ఓహో ఆ వచ్చి అయ్యా ఆరు మాసాలు అవుతుందయ్యా.
అంతలోని ఒక వ్యక్తి వచ్చి, గోపయ్య, నీ కళ్యాణం జరిగి ఎన్ని మాసములు అవుతుంది? ఆరు మాసముల నుంచి అత్తవారింటి దగ్గర అల్లెం తింటున్నావే, ఏనాడైనా కానీ నీ తల్లిదండ్రుల జాడ తెలుసుకున్నావయ్యా అన్నాడట.
అవును. ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య పరుగు పరుగున తన భార్య వద్దకు వెళ్ళేమంటూ ఉన్నాడయ్యా.
ఆ
అమ్మ
తిరుపతమ్మ దీవెనమ్మ, తిరుపతమ్మ బంగారు తల్లి, తిరుపతమ్మ దీవెనమ్మ,
కన్నవారే నా వాడలక
తిరుపతమ్మ బంగారు తల్లి,
నేను అయినా మరి వెళ్తాను.
తిరుపతమ్మ దీవెనమ్మ.
నేను నా కన్నవారి వాడలకు వెళ్ళి వస్తాను, నన్ను దీవించి పంపవే అంటా ఉన్నాడట.
ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి తన భావతో ఏమంటున్నదయ్యా?
ఆహా ఏమంటుందయ్యా?
అయ్యో నాథనాథో నా ప్రాణనాథ,
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నాథనాథో నా ప్రాణనాథ,
ప్రాణనాథో నా ప్రాణనాథ,
అత్తవారి నా వాడలక
ప్రాణనాథో నా ప్రాణనాథ,
నేను కూడా మరి వచ్చుతాను.
ప్రాణనాథో నా
తరిగిటదు తగత. బావా, నీవు నీ కన్నవారి వాడలకు వెళితే నన్ను నా పుట్టింటి దగ్గరే ఉండమంటావా?
దేవి. ఆహా. బావా.
నేను కూడా నా అత్తవారి వాడలకు వస్తాను బావా అన్నదట.
ఆ. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, అక్కడ ఊగన ఉయ్యాల లేవు, పట్టనా పట్ట మంచాలు లేవు,
ఆహా. బావా. అలాగనా బావా? ఆహా.
తిరుపతి జంగిలి మరిగొడ్డు కాసుకుంటాం మేము.
ఓయ్. అలాగా బావా.
అదేవిధంగా కట్టెపేడులు అమ్ముకుంటూ ఉంటాం.
ఆహా. ఓహో.
తెలిసి తెలిసి తిరుపతి అలాంటి కష్టాల కాపురానికి నేను ఏమని తీసుకెళ్ళగలనే అన్నాడట.
ఆహా. ఓయ్. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, బావా, సిరి సంపదలు భోగభాగ్యములు ఉంటే ఉన్నట్లును, లేకుంటే విడనాడు ఎట్లా?
ఆ. దేవి. ఉన్నట్లను. ఆహా.
భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉండడమే మన సాంప్రదాయం అంటూ ఉండగా ఆ మాటలు విన్నటువంటి గోపయ్య, దేవి, ఆనాడు మన పెద్దలు భార్యాభర్తల అనుబంధం గురించి ఏమన్నారో తెలుసా?
ఆహా. అవును. ఆహా. ఆహా. బావా. ఆ. ఏమన్నారు బావా?
కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభా అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ. మగవాని బ్రతుకులో సగపాలు తనదిగా జీవితం అంకితం చేయగా.
రూపమైన ఆడజన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
ఏడుకొండలవాడ
గోవింద గోవింద.
పసుపు తాడు ఒకటే మహాభాగ్యమై బతుకుతోంది పడతి పతే లోకమై. మగని మంచి కోసం పడే గార్తిలో సతిని మించగలరా మరే గాతులు. ఏ నోము నోచినా ఏ పూజ చేసినా
ఏ నోము నోచినా ఏ పూజ చేసినా
ఏ స్వార్థము లేని త్యాగం భార్యగా చూపమే పొందగా.
అపురూపమైనదమ్మ ఆడజన్మ, ఆనందము పరిపూర్ణత ఇల్లాలమ్మ.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవింద గోవింద.
కలిమిలేములన్నీ ఒకే తీరుగా కలసి పంచుకోగా సదా తోడుగా, కలసి రాని కాలం వెళ్ళే వేసిన విడచిపోని బంధం సతీ వందన, సహధర్మచారివై సరిలేని వరమని
సహధర్మచారి సరిలేని వరమనే.
సత్యాన్ని కనలేని నాడు మోడుగా మిగలడా పురుషుడు.
పురూపమైనదమ్మ ఆడజన్మ, ఆనందము పరిపూర్ణత ఇల్లాలమ్మ.
కార్యేషు నాతి కరణేషు మంత్రి పూజ్యేషు మాతా శయనేషు రంభా. అలా భార్యాభర్తల అనుబంధం గురించి చెబుతూ ఉన్నాడట గోపయ్య.
ఆహా ఆహా దేవి ఆ ఆ
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, నాదా అలాగైతే నా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఒక్క మాట చెప్పి వస్తాను బావా అని చెప్పి తన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి ఏమంటున్నదయ్యా?
ఆ
అమ్మ తల్లి ఎనవా రంగమ్మ ఎనవా,
ఏమంటుందయ్యా? రామ శ్రీరామ రామ
తల్లి ఎనవో రంగమ్మ ఎనవా,
రామ శ్రీరామ రామ
అత్తవారి వాడలకు
శ్రీరామ రామ
నేను అయినా మరి వెళ్ళుతాను,
శ్రీరామ రామ
రెండు సెలవాలు నాకియవమ్మో.
రామ శ్రీరామ రామ.
దేవి నా నద, నేను నా నా తల్లిగారు, నేను నా అత్తవారి వాళ్ళకి వెళ్ళి వస్తాను, నాకు వెళ్ళేటటువంటి సెలవులు ఇవ్వమ్మా అన్నదట.
ఓయ్ ఆ ఆ ఆహా ఓహో
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మ దేవి తన కూతురుతో ఏమంటున్నదయ్యా?
ఆ ఏమంటుందయ్యా?
అమ్మ తల్లి ఎనవా రంగమ్మ ఎనవా,
రామ శ్రీరామ రామ
తల్లి ఎనవే ఓ తిరుపతమ్మ,
రామ శ్రీరామ రామ
అత్తి మాటలకు రంగమ్మ దేవా
శ్రీరామ రామ
ఏ ముక్క నీకు చెప్పనమ్మా,
శ్రీరామ రామ
ఇట్లాగందా మరి గట్లాగందా, ఏమే తిరుపతి,
ఓయ్.
నిన్ను నీ అత్తవారి వాడలకు వెళ్ళమని ఏం ఉండడానికి చెప్పింది?
అమ్మా
అదేమన్నా బిడ్డల కందా, మట్టి గడ్డలన్నా అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
అమ్మా తల్లి. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా అలా ఊళ్ళో జనాన్నందరినీ ఆడిపోసుకుంటావెందుకమ్మా?
ఆ. ఓయ్. అమ్మా.
ఏ నాటికైనా గాని నేను నా అత్తవారి వాడలకు వెళ్ళవలసిందానినే కదమ్మా అన్నదట.
ఆహా. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, అమ్మ ఆనాడు వద్దు వద్దు అనే కొద్ది నీ పాప గోపైన కళ్యాణమాడు,
ఆ. ఓయ్. అవును.
ఈనాడు వద్దు వద్దు అనే కొద్దీ ఆ కష్టాల కాపురానికి వెళతానంటున్నావు.
ఆహా. అవును.
తిరుపతి అక్కడ ఊగన ఉయ్యాలలు లేవు, పట్టనా పట్ట మంచాలు లేవు, జంగిలి వరి గొడ్డు కాసుకుంటారు,
ఓయ్. అలాగనా తల్లి? అమ్మా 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 అమ్మా.
కట్టె పీడులు అమ్ముకుంటారు. తెలిసి తెలిసి అలాంటి కష్టాల కాపురానికి నిన్ను ఏమని పంపగలనే అన్నదట.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా అలాంటి కష్టాల కాపురానికి గనక నేను వెళ్ళినట్లయితే అమ్మా
ఆహా. ఓయ్. వెళితే ఓయ్.
అమ్మా రంగులే పెరగొట్టు నేను కాసుతానా,
రామ రామ ఓ శ్రీరామ రామ
రంగులే పెరగొట్టు నేను కాసుతానా,
రామ రామ ఓ శ్రీరామ రామ
పేడులు నేనమ్ముతానా,
రామ రామ ఓ శ్రీరామ రామ
పూట వస్తువులు నేనుండుతాను.
రామ రామ ఓ శ్రీరామ రామ.
అమ్మా అలాంటి కష్టాల కాపురానికి గనక నేను వెళ్ళినట్లయితే జంగిలి బరుగుడ్డు కాసుకుంటాను, కట్టబేడలు అమ్ముకుంటాను, పూట పస్తులుంటాను, నేల పడకన పండుకుంటానన్నదట.
ఓయ్. వెళితే అలాగనా తల్లి? అమ్మా అమ్మా. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, అమ్మ మనకు పన్నెండు దొడ్లు జన్నిగోలున్నాయి, కావలసినంత ధనం ఉన్నది, ఏది కావాలది తీసుకుని వెళ్ళవే అన్నదట.
ఆ. ఓయ్. అవును తల్లి. అవును. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా నేను గనక ఈ ధర్మ తీసుకుని పేరు పెనుగంచిప్రోలు వెళ్ళినట్లయితే ఆ గ్రామస్తులందరూ ఏమనుకుంటారు తెలుసా?
ఆహా. ఓయ్. ఏమనుకుంటారమ్మా?
ఒరేయ్! గోపయాత్త వారి సొమ్ము తెచ్చుకొని పెద్దవాడయ్యాడంటారమ్మా.
అలాగునా తల్లి?
ఏమంటా బయలుదేరాను అమ్మా, వెనుదిరిగి వచ్చే ప్రసక్తే లేదే అన్నదట.
అమ్మా అమ్మా అమ్మా.
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, అమ్మా మనకు కావలసినంత ధనం ఉన్నది కదా, తీసుకుని వెళ్ళవే అన్నదట.
ఆ, అమ్మా. అవును. ఆహా.
అమ్మా మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి నాకు కావలసిన చెబుతాను వినవమ్మా అని చెప్పి తన తల్లితో ఏమంటే ఉన్నదయ్యా, అమ్మ తల్లి అవే రంగమ్మ ఇనవే,
ఓయ్. కాబట్టి ఆహా. ఏమంటుందయ్యా? రామ రామ ఓ శ్రీరామ రామ
తల్లి ఇనవే రంగమ్మ ఇనవే,
రామ రామ ఓ శ్రీరామ రామ
ఏడ బిడ్డలు నాకొద్దు
రామ రామ ఓ శ్రీరామ రామ
ధనము ధాన్యము నాకొద్దు అమ్మా,
రామ రామ ఓ శ్రీరామ రామ
ఎక్కడానికి పలకేలు నాకు,
రామ రామ ఓ శ్రీరామ రామ
మోయడానికి ఆశ కలుగు.
రామ రామ ఓ శ్రీరామ రామ.
పల్లకీలు తెప్పించవమ్మా,
రామ రామ శ్రీరామ రామ
కారణంతా నీ పసుపు నాకు,
రామ రామ శ్రీరామ రామ
పసుపు కుంకాలు కావాలి నాకు,
రామ రామ శ్రీరామ రామ
మందలో పెద్ద గోవు
రామ రామ శ్రీరామ రామ
తల్లి గోవు కావాలి నాకు.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మా మేడమిద్దరు నాకొద్దమ్మా, ధనము ధాన్యం కూడా అది నాకు వద్దమ్మా.
అమ్మా అమ్మా తల్లి, అలానే తల్లి.
ఎక్కడానికి పల్లకీలు తెప్పించు, మోయడానికి చాకలి వారిని పిలిపించు.
ఆహా ఓయ్ అమ్మో
అమ్మా మీరంతగా అడుగుతున్నారు కదా, చారెడంత పసుపు కుంకుమ ఇస్తే చాలమ్మా.
అమ్మా, నీకు చిన్నప్పటి నుంచి చేదోడు వాదోడుగా ఉన్నా ఈ ముద్రాసిన పాపమ్మ మన వెంట తీసుకెళ్ళి తల్లి.
అమ్మా అలాగనేనమ్మా.
ఆ ఆ ఆ
అమ్మా దానితో పాటుగా ఒక కట్టాపెట్టని జన్నుగోవునిస్తే చాలమ్మా అని చెప్పి బంగారు లక్ష్మీ తిరుపతమ్మ బండారు పళ్ళెము చేతబట్టి కట్టాపెట్టని జన్నుగోవు వద్దకు వెళ్ళి పుట్టి అంటే నా తల్లే గోవా, మేడమిద్దలు నేను కోరలేదో, ధనము ధాన్యము నేను కోరలేదో, మందలు నా నిన్ను కోరినాను, బాగు చేసిన నీవేను అమ్మా, ఓగు చేసిన నీవేను అమ్మో.
ఆహా ఆ చేతబట్టి వెళ్ళి శ్రీరామ రామ.
అమ్మా తండ్రిగోవా, మేడమిద్దరు నేను కోరలేదమ్మా,
అమ్మా ఏమిటమ్మా? అమ్మా
ధనము ధాన్యము కూడా నేను కోరలేదు తల్లి.
అమ్మా
మందలోకెల్లా నిన్ను ఒక్కదానినే కోరుకున్నానమ్మా.
అలాగునా తల్లి?
బాగు చేసిన నీవే, ఓగు చేసిన నీవేనమ్మా అని చెప్పి బంగారు తల్లి అంటూ ఉండగా అంతలోనే ఒకనొక రోజున ఒక చక్కని సుముహూర్తం నిర్ణయించి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్లను ఈ విధంగా సాగనంపుతూ ఉన్నారయ్యా.
అమ్మా అలాగేనమ్మా. ఆహా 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 నిర్ణయించి ఆ ఏ విధముగానయ్యా?
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయి రావమ్మ, మహారాజా గోపీరాజ వెళ్ళి రావయ్యా.
తిరుపతమ్మ పోయే రావమ్మ, రాజా గోపే రాజా పోయే రావయ్యా.
మాలతోటి రావా గోపమ్మ వెళ్ళి రావమ్మ.
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రావమ్మ, రాజా గోపే రాజా పోయే రావయ్యా.
మరుదుల్లాతోటి హాయిగా ఉండు అమ్మ వెళ్ళి రావమ్మ.
లక్ష్మీ తిరుపతమ్మ పోయే రావమ్మ,
ఒకరింటికి వెళితే రాక ఒక మాట వచ్చి పోకమ్మా.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయేరావమ్మ,
కూర్చొని నీవు కరుణింపవాకే తల్లి వెళ్ళి రామమ్మా.
శ్రీలక్ష్మీ తిరుపతమ్మ పోయేరావమ్మ,
అమ్మా తిరుపతమ్మ, నీవు అత్తవారింటికి వెళ్ళిన తరువాత అత్తమామలు ఉంటే కన్న తల్లిదండ్రులలాగా చూసుకోవాలమ్మా.
అమ్మా అమ్మా తల్లి అమ్మా అలాగేనమ్మా.
అమ్మా నలుగురు ఉన్న చోట భర్తను పేరు పెట్టి పిలవద్దమ్మా.
అమ్మా అమ్మా పిలవను తల్లి.
తిరుపతి, పది మంది ఉన్న చోట పగా పగామని నవ్వబోకమ్మా.
అమ్మా అమ్మా నవ్వనమ్మా.
అమ్మా నట్టింట ఘటా ఘటా ఘటామని నడవబోకు తల్లి.
అమ్మా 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 నట్టింట్ల ఘతా ఘతామని నడిస్తే ఏమవుతుందమ్మా?
అమ్మా తిరుపతి, నీవు గనక నట్టింట ఘటా ఘటా ఘటామని నడిస్తే నట్టింట శ్రీకృష్ణుడు
అమ్మా నడిస్తే అవునా తల్లి?
అమ్మా అని చెప్పి బంగారు తల్లి తట్టు ఉండదట.
అమ్మా ఆహా ఆహా ఆహా
అంతలోనే బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ తన తల్లి తల్లిదండ్రుల కాళ్ళకు నమస్కరించి వెళ్ళే వస్తాను అమ్మలారా,
నమస్కరించి అయ్యయ్యో
మళ్ళీ వస్తాలే అక్కలారా, మళ్ళీ వస్తాను అమ్మలారా, మళ్ళీ వస్తాను అక్కలారా. శ్రీనివాసుని రమణ ఉంటాను గోపయ్య మర్యాదయ్యాను. వస్తాను మళ్ళీ వస్తాను అమ్మా, నా పెద్దమ్మ మళ్ళీ వస్తాయి నా పెద్దమ్మ. అలా తల్లిదండ్రుల కళ్ళకు నమస్కరించి,
ఆహా.
నమస్కరించి
అయ్యా అన్నయ్యలారా, నా అత్తవారి వడలు వచ్చిందాక
ఓయ్. ఆహా.
ఆహా,
ఈ పల్లకి
ఓయ్.
అంతలోనే ఎవరు చూశారయ్యా?
ఎవరు చూసారయ్యా?
ఎవరయ్యా?
ఆ యొక్క శ్రీనివాసుడు చూసి, అమ్మా తిరుపతమ్మా,
చూసి
ఓయ్.
ఆనాడు నీ తల్లిదండ్రులు నన్ను మరచారు,
అవును.
ఆనాడు
నీవు కూడా నన్ను మరచి
ఆహా.
మరచి
గోవిందా
ఓయ్.
అని నన్ను తలవకుండా నీ అత్తవారి వాడలకు వస్తావా, రా వస్తానని చెప్పి ఈ విధంగా పడి మారుతున్నాడయ్యా.
అలవకుండా ఆ. ఆహా.
ఏ విధంగయ్యా?
ఏనుగలయ్యా.
అయ్యా ఇల్లు కదలంగా ఇల్లాలు
రామ రామ శ్రీరామ రామ
ఇల్లు కదలంగా ఇల్లాలు
రామ రామ శ్రీరామ రామ
రాని దూరమునమ్మా
రామ రామ శ్రీరామ రామ
మధ్యనయ్యా
రామ రామ శ్రీరామ రామ
నల్ల పిల్లి ఎదురాయనయ్యో,
రామ రామ శ్రీరామ రామ
నల్ల పిల్లి ఎదురాయనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పలకీల వెళ్ళ
రామ రామ శ్రీరామ రామ
ఒంటి బ్రహ్మడు ఎదురాయనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పలకీల వెళ్ళ
రామ రామ శ్రీరామ రామ
మోపులు ఎదురాయనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అలా బంగారు తల్లి ఎప్పుడైతే బయలుదేరిందో నల్ల పిల్లి ఎదురొచ్చిందట.
ఆహా. ఓహో.
అలా మరికొంత దూరం వెళ్ళగానే
ఆహా.
వెళ్ళగానే
ఒట్టి బ్రాహ్మణుడు ఎదురొచ్చాడట.
ఒరే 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 ఒరే
అలా ఇంకొంత దూరం వెళ్ళగానే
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 చాకలన్న సంకల తడిబట్టలు పెట్టుకుని ఎదురొచ్చాడట.
ఓహో.
ఈ దృశ్యాలన్నింటిని ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరు చూస్తూ ఉన్నారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయన?
ఆహా.
రతనాల రంగమ్మదేవి చూసి, చూడవే తిరుపతి,
చూసి ఓయ్.
ఈరోజు ప్రయాణం అంత మంచిది కాదు,
అవునా?
అమ్మా.
రేపు వెళుదువు గాని పదవే అన్నదట.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి, అమ్మా నేను గనక ఇప్పుడు వెనుదిరిగి వచ్చానంటే
ఆహా. ఓయ్. వస్తే
వచ్చామంటే
ఈ గ్రామస్తులందరూ ఏమనుకుంటారో తెలుసా?
ఏమనుకుంటారు తల్లి?
ఏమనుకుంటారమ్మా?
ఏమే తిరుపతమ్మ కష్టాల కాపురం చేయలేక వెనుదిరిగి వచ్చిందనుకుంటారమ్మా.
ఓయ్. అలాగ నా తల్లి.
ఓహో, ఆహా,
ఏమంటా బయలుదేరాను, వెనుదిరిగి వచ్చే ప్రసక్తే లేదన్నదట.
ఆహా. ఓహో.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి,
ఆహా.
ఆహా,
ఆ మాటలు విన్నటువంటి రతనాల రంగమ్మదేవి
ఆ
ఆహా.
తన కూతురుతో ఏమంటున్నదయ్యా?
ఏమంటూ ఉన్నదయ్యా?
ఏమన్నయ్యా?
అమ్మగో ధోరణమే ఓ తిరుపతమ్మ, ధోరణమే ఓ తిరుపతమ్మ, వారి వాడలకు నీవు అయినా మరి వెళ్తావా?
రామ రామ శ్రీరామ రామ.
రాకపోకడ మరి నీకు లేదా?
రామ రామ శ్రీరామ రామ.
ఏమే తర్వాత
ఓయ్.
నీవు నీ అత్తవారి వాడలకు ఏమంటా వెళతావు?
ఆహా.
ఇక నీకు రావడం.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి బంగారు తల్లి పల్లకీలో కూర్చుని, అయ్యా అన్నయ్యలారా, నా అత్తవారి వాడలు వచ్చిందాక ఈ పల్లకీలో అంతలోనే నాగేంద్రుడు ఈ విధంగా పడి మారుతున్నాడయ్యా.
ఆహా. ఆహా. ఓయ్. ఆహా. ఏమన్నారయ్యా?
అయ్యవచ్చాలి అగలిగలోనా,
రామ శ్రీరామ రామ.
పడవచ్చాలి అగలిగలోనా,
రామ శ్రీరామ రామ.
పడవచ్చిన బామెదురుడాయే
రామ శ్రీరామ రామ.
సకలోడు పరిగెరలేదు
రామ రామ శ్రీరామ రామ.
నాకు పాపని పరిగెత్తనయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అలా వస్తూ ఉన్న పాపను చూసిన చాకలి వారు పాము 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 పరుగులు చూస్తున్నారట.
ఆ. ఆహా.
అయ్యా అన్నయ్యలారా, నేను నిత్యం పూజించే నాగేంద్రుడు వచ్చాడయ్యా, అలా పరుగులు తీవద్దయ్యా అని చెప్పి ఆ బంగారు తల్లి బండారు పల్లెము చేతబట్టి కట్టాపెట్టని తండ్రి గోవద్దకు వెళ్ళేమంటున్నదయ్యా.
ఏమిటమ్మా? అలాగనా తల్లి? ఆహా. చేతబట్టి ఏమంటుందయ్యా?
అంటే నా తల్లి గోపా
పుణ్య గోపా ఓ పుణ్య గోపా.
నాకు మయ్యా గోపరిగా కాదయ్యా,
రామ రామ శ్రీరామ రామ.
నా మాటలు నువ్వు ఆగల్తా,
పుణ్య గోపా శ్రీరామ రామ.
నాలుగు దారాల నా తల్లి బిడ్డ
పుణ్య గోపా శ్రీరామ రామ.
నాకు అయ్యో నువ్వు ఆరగించో.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
అయ్యా నాగుమయ్యా, ఆకలయ్యి పల్లకి ఎదురించావు కదా నాయన, ఇదిగో ఈ ఆవు పాలు ఆరగించవయ్యా అన్నదట.
ఓయ్. ఆ. అవును. ఆ. ఆహా.
ఎప్పుడైతే ఆ పాలు ఆరగించమన్నదో అలా పంటలు విశాల ఆరగించాడట.
అయ్యయ్యో.
అది చూసిన ఆ బంగారు తల్లి, అయ్యా నాగుమయ్యా, నా తల్లిదండ్రులు ఏదైనా లోటుపాటులు చేశారేమో కానీ నేనే లోటుపాటులు చేయలేదయ్యా.
ఆ. ఆహా. అలాగా.
అని చెప్పి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ వెండి గిన్నె చేతబట్టి ఆ నాగేంద్రుని ఈ విధంగా ధ్యానిస్తున్నదయ్యా.
ఆహా. చేతబట్టి ఏ విధంగా?
నాగా!